పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని కనగర్తి ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రంలో నిర్వాహకులు తూకంలో మోసానికి పాల్పడుతున్నారని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. క్వింటాల్ ధాన్యానికి అదనంగా రెండు నుండి మూడు కిలోల వరకు ఎక్కువ తూకం వేస్తున్నారని ఆరోపించారు. కనగర్తి గ్రామానికి చెందిన ఓ రైతు తూకంలో తేడాను గుర్తించడంతో ధాన్యం కొనుగోళ్లు నిలిచిపోయాయి. ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి బాధ్యులైన నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
వంశీ
స్టార్ట్ చేయలే.
కాట స్టార్ట్ అయింది. అక్కడ బారదాన మీద సంచి మీద కవర్ ఎట్లా తీసిరు?
ఎవరు ఎవరు
ఇప్పుడు అక్కడ సంచి మీద కవర్ ఎట్లా తీసిరు? అక్కడ బారదాన మీద సంచి ఎట్లా వేసిరు?
కాంటా ఇప్పుడు ఇలా
ఆ సిసి శ్రీనివాస్ గారు, ఇప్పుడు అక్కడ సంచులు ఉన్నాయి, బారదాని ఉన్నది.
ఒకటి అట్ట ఒకటి ఇట్లుండదు.
నిన్న యాభై నిన్న యాభై ఒకటి అన్నావు, అందరు రకంగానే ఆడ పెడతాడు.
నా పేరు తూడి కిరణ్, మాది కనార్తి విలేజ్, ఓదెల మండలం, పెద్దపల్లి జిల్లా. నేను ఐకేపీ సెంటర్ దగ్గర బార్దాన్ని తీసుకొచ్చిన, నా కాంట పెడతానన్న వాళ్ళే నా కాంటను తీసుకొచ్చి కాంట పెట్టిరు. అరవై బస్తాల పైననే జోకిరు. జోకుతా అంటే ఒక్కొక్క బస్తాల వడ్లు పూర్తిగా పడతలేవు. ఎందుకు పడతలేవు అని అంటే వడ్లు వజన్ తక్కువ ఉన్నాయని అనుకున్నా, కానీ నాకు డౌట్ వచ్చి నేను ఏం చేసిన కాంటను చెక్ చేసిన, కాంట మీద నిలుచుంటే కిలో డెబ్బై కిలోల మూడు వందల గ్రాములు ఉన్నది. అదే వేరే కాంటాలో చెక్ చేస్తే డెబ్బై ఒక కిలో మూడు వందల గ్రాములు ఉన్నది. ఉన్న వల్లే నాకు తక్షణమే డౌట్ వచ్చి కాంటాను ఆఫ్ చేసిన. ఆఫ్ చేసి వాళ్ళందరికీ సీసీ సీసీ కొమరాయకు ఏపీఓకు ఫోన్ చేస్తే ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇంతవరకు వాళ్ళు స్పందించలేదు. నేను కాంటను తీసుకొచ్చి నా ఇంటికాడ పెట్టుకున్నా, పెట్టుకొని ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇలాంటి ఈ మోసపూరితమైన కాంటాలు తీసుకొచ్చి రైతులను మోసం చేసుడు. ఇప్పటి వరకు డెబ్బై లారీలు జోకిర్రు. డెబ్బై లారీల పేరు మీద ఒక్కొక్క లారీకి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు, అంటే ఒక్కొక్క బస్తా ఒక లారీలో వెయ్యి బస్తాలు పోతున్నాయి. వెయ్యి బస్తాలు అంటే ఇరవై ఐదు వేల రూపాయలు నష్టం ఒక్కొక్క బస్తాల, ఒక్కొక్క లారీలో ఇరవై ఐదు వేలు నష్టం. ఇలాంటి నష్టం జరుగుతున్నా కానీ అధికారులు ఎవరు కూడా పట్టించుకుంటలేరు, ఇంతవరకు రాలేదు. ఇది ఇది జరిగి నిన్న పొద్దున పది గంటల నుంచి ఇప్పటి వరకు తొమ్మిది అంటే ఇరవై గంటలైంది, ఎలాంటి చర్య లేదు వాళ్ళ మీద. వాళ్ళు యథేచ్ఛగా నిన్న సాయంత్రం వరకు ఐకేపీ సెంటర్లను కొనుగోలు చేసిర్రు, లారీలు నడిపించిర్రు, మిగతా కాంటాలు పెట్టిర్రు, నడిపించిర్రు. మీ ఇష్టం ఉన్న కాడ చెప్పుకోరి, మీరు ఏమైనా చేసుకోరి, నీ నీతో ఏం కాదు అన్నట్టు మాట్లాడతారు. నా పేరు తూడి కిరణ్, మాది కనార్తి విలేజ్, ఓదెల మండలం, పెద్ద.